ముంబైలో శోభితని కలిసి ఎంతో ఇష్టమైన చైతన్య ఇచ్చిన రింగు విసిరికొడుతూ కనిపించేసిన సమంత విజువల్స్ మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే సమంతలు నాగ చైతన్యలు విడిపోవడానికి కారణాలు ఏమైనా సరే నిందలన్నీ సమంతనే పడుతూ వచ్చేసింది. తను వేసుకున్న బట్టలపై, ఉంటున్న తీరుపై ప్రతి ఒక్కరూ కూడా తనదే తప్పు అంటూ నిందిస్తూ వచ్చినప్పటికీ ఎప్పుడు కూడా మౌనాన్ని పాటిస్తూ కనిపించింది సమంత. ఏ రోజుకైనా నిజం బయటపడుతుంది అంటూ చివరిగా డివోర్స్ తర్వాత సమంత పెట్టిన పోస్టు ఎట్టకేలకి అభిమానులకి రిలీజ్ అవుతూ వచ్చేసారు ఇప్పుడు. అయితే మూడేళ్ల పాటు డేట్ చేస్తూ ఫైనల్గా ఎంగేజ్మెంట్ చేసుకుని చైతన్య అయితే బయటపడుతూ వచ్చేసాడు. మూడేళ్ల క్రితమే సోయా అంటూ ఒక రెస్టారెంట్ కూడా శోభిత కోసం ఓపెన్ చేసిన విజువల్స్ అయితే ఈరోజు బయటపడుతూ కనిపించేశాయి. అయితే నాగ చైతన్య అయితే మంచి ప్లానింగ్తో తన కెరీర్ని సెట్ చేసుకుని వచ్చినప్పటికీ సమంతకు మాత్రం నిందలు అపనిందలు మిగులుతూ కనిపించేశాయి. అయితే ఈ విషయం పైన సమంత ఫ్యాన్స్ మాత్రం చైతన్య విషయంలో రియాక్ట్ అవ్వాల్సిందే అంటూ సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్స్ చేస్తూ వస్తూ ఉండగా ఇప్పుడు ఏకంగా సమంత శోభితలు సైతం ఒక్కసారిగా ముంబైలో బాలీవుడ్ మీడియా వాళ్ళకి చిక్కుతూ కనిపించేశారు. ఇంకా మిడ్ నైట్న వీళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకోవడంతో పాటు సమంత ఎంతో ఎమోషనల్గా ఉన్న విజువల్స్ అయితే మీడియా వాళ్ళు క్యాప్చర్ చేస్తూ వచ్చేసారు. ఆ విజువల్స్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.